మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వారికి ది ఫాదర్స్ ఫెలోషిప్ తరపున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. కీర్తనల గ్రంథం ముప్పైవ కీర్తన ఐదవ చరణం. ఆయన కోపము నిమిషమాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. ఈ పూట మన వాక్య ధ్యానం, సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. ఆయన ఉదయమును ఇవ్వడానికి ఆయన దాని కొరకు ఒకటి దాచాడు. చీకటి, రాత్రి. చీకటిలో ఏమి దాగుంది అంటే వెలుగు. రాత్రిలో ఏమి దాగు ఉంది అంటే ఉదయం. అట్లాగే ఏడుపులో ఏమి దాగుంది అంటే గనక దాని వెంటనే వచ్చే సంతోషం. అందుకే వాక్యంలో ఇలాగ రాయబడి ఉంది, నీతిమంతులు ఏడు మార్లు పడినను వాడు పడి ఉండిపోడు, అలాగే వాడు ఖచ్చితంగా లెగుస్తాడు అని. ఏడ్పు ఎంత వచ్చినా దానికి తెలుసు, నేను రాత్రి వంటి దానను, ఒకరోజున ఉదయం వస్తుంది, నేను ఎక్కువ కాలం ఉండలేను అన్న సంగతి దానికి తెలుసు. అయితే మనిషి ఇదే రాత్రి ఉండిపోద్దేమో అని రాత్రంతా ఏడుస్తూ ఉన్నాడు. కానీ గుర్తించాల్సిన విషయం ఏంటంటే రాత్రి తర్వాత వెలుగు ఉంది అని. దేవునికి మహిమ కలుగును గాక. సాయంకాలం అయింది, ఏడుస్తూ ఉన్నారు. రాత్రి అయింది, ఏడుస్తూ ఉన్నారు. రాత్రంతా ఏడుస్తున్నారు. అయితే రాత్రంతా మనిషి ఏడుస్తూ ఉన్నాడు. కానీ మర్చిపోతున్న సంగతి ఏంటంటే వేకువన వెలుగు వస్తుంది, ఉదయం అనేది ఒకటి ఉంది అన్న సంగతి మనిషి గుర్తించలేకపోవడం ఈ రోజున సూచనీయం. కానీ ప్రభువు గుర్తు చేస్తున్నాడు, ఆయన కీర్తన ద్వారా, ఆయన మాటల బలము ద్వారా, ఆయన మాటల శక్తి ద్వారా చెప్తున్నారు, సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. మరియు హోషేయ గ్రంథం మనం ఆరో అధ్యాయం ఆరో వచనం చూసినట్టయితే, ఉదయము తప్పక వచ్చిన రీతిన ఆయన వచ్చునని. ఉదయం ఎలాగ తప్పక వస్తుందో ఆయన తప్పక వస్తాడు. మరియు ఎన్నో విషయాలు మనం ధ్యానించవచ్చు. ఈ క్లుప్త వర్తమానాల్లో కొన్ని విషయాలు ప్రతిదినం ధ్యానించడానికి, వివరించడానికి ప్రభు సహాయం అనుగ్రహిస్తున్నారు. ఆయన ఈ పూట సాయంకాలం ఏడ్పు వచ్చి రాత్రంతా ఉండిన వేకువనే ఉదయం వస్తుంది, ఉదయం సంతోషాన్ని తీసుకొస్తుంది అనే విషయాన్ని ఆయన గుర్తు చేస్తూ ఆయన చరిత్ర ఆధారంగా ఎన్నో విషయాలు మన కొరకు దాచి ఉంచాడు. ఈ చీకటిలో దాగి ఉన్న వెలుగు ఎట్లా ఉంటుందో, ఆయన మాటల మకరందం, మర్మాలు దాచబడినటువంటి విషయాల్లో ఎట్లాగ దాగి ఉన్నాయో వాటిని మనం ఒకసారి ధ్యానిద్దాం. ప్రారంభంలో మనం ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం చూస్తే, దేవుడు భూమిని ఆకాశాన్ని సృజించాడు. అయితే ఎలా సృజించాడు, ఎక్కడి నుంచి సృజించాడు అంటే అంటే భూమి నిరాకారంగా శూన్యంగా ఉందంట. అంటే శూన్యంగా నిరాకారంగా ఉన్న దాంట్లో నుంచి ఆయన భూమిని సృజించాడు, వెలుగుని కలుగు చేశాడు. ప్రారంభంలోనే ప్రభు చేస్తున్నారు, చీకటిలోంచి వెలుగుని, నిరాకారంగా ఉన్న దాని నుంచి ఆకారాన్ని ఆయన తీసుకొచ్చారు. మరియు ఆయన చీకటిలోంచి వెలుగుని తీసుకొచ్చాడు. మరియు ఆయన రాత్రి తర్వాత ఉదయం కలిగిన తర్వాత ఒక దినమాయను అని ఆది కాండంలోనే మనం చూస్తాం. ఒక దినం కలిగింది అని చెప్పడానికి రాత్రి గడిచి వేకువ వచ్చిన తర్వాత అస్తమయమును ఉదయమును కలుగుగా ఒక దినం. ఇజ్రాయేలీల్లో దేవుడు తెగులు పంపించిన తెగుల్లో తొమ్మిదవ తెగులు చీకటి. ఆ దేశం అందంతటా చీకటి అలుముకుంది. కానీ ఇజ్రాయేలీలు ఆయనను ఆశ్రయించిన జనులకు వెలుగు అట్లాగే ఉంది. చీకటి వారి జీవితంలోకి రాలేదు. ఆయన చీకటి చుట్టూ ఉన్న తన జనుల కొరకు వెలుగును నిర్ణయించువాడు. ఒక శిశువును కూడా మనం చూసినప్పుడు గర్భంలో తొమ్మిది నెలలు చీకటిలోనే ఉంటుంది లోపల, తరువాత వెలుగులోకి వస్తుంది. పుట్టి ఈ భూమి మీదకి రావడానికి తొమ్మిది నెలలు కూడా గర్భసంచిలో అలాగే నిలిచి ఉన్న శిశువును జ్ఞాపకం చేసుకుంటే ఒక పుట్టుక అనే దినముంది, ఆ తర్వాత నేను బయటకు వస్తాను అని శిశువు కూడా చెప్తుంది. సృష్టి ఆరంభంలోనే ఆదాము వలన చీకటి, చీకటికి సాదృశ్యమైనటువంటి పాపం ఈ భూమి మీదకి వచ్చింది. అయితే రెండవ ఆదాము అని పిలువబడేటువంటి క్రీస్తు ద్వారా నిజమైన వెలుగు మన భూమి మీదకి దిగి వచ్చింది. ఆయన మహిమను పరలోకంలో విడిచిపెట్టి శరీరధారిగా వచ్చి ఆయన వెలుగును మనకు శరీర రూపంలో మనకి ఆయన ప్రకాశవంతంగా నిలిచి దరిచేరాడు. ఆయన పాతాళంలో మూడు దినములు ఆయన ఉన్నాడు. ఆయన ఆయన మరణాన్ని పాతాళం పట్టుకోలేకపోయింది. పునరుద్ధానుడై మరణపు ముళ్ళును విడిచిన వాడే సజీవుడైన లేచాడు. ప్రతి చోట మనం చూస్తే ప్రతి ఒక్క ఆశీర్వాదము దీవెన ఎందులో నుంచి వచ్చింది అని చూస్తే చీకటిలో నుంచే, దాచి ఉన్న ఉంచబడినటువంటి ఆ చీకటిలో నుంచే ఏవేవైతే మేలు దాచిపెట్టాడైనా అవన్నీ ఉద్భవించాయి. అందుకే కీర్తన గ్రంథంలో మనం చూస్తాం, యెహోవా యందు భయభక్తులు గల వారి కొరకు ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో ఉన్నతమైనవి, శ్రేష్టమైనవి. అటువంటి ఆశీర్వాదాల కొరకు ఆయన కొన్నిసార్లు చీకటి మార్గాలు, చీకటి కోణాలను ఆయన అనుమతిస్తూ ఉంటాడు. వాటి తర్వాత దాచి ఉంచబడింది గొప్ప వెలుగు, గొప్ప సంతోషం. ఈ వాక్యం వింటున్న నేమి మన జీవితాల్లో ఒకవేళ ఏదన్నా చీకటి అలుముకొని ఉన్నట్లయితే ప్రభు ఈ వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. సాయంకాలం ఏడ్పు వచ్చి రాత్రంతా ఉందా, బాధలో ఇబ్బందులో నలిగిపోతూ దుఃఖం నిట్టూర్పులో సొలసిపోతూ ఉన్నారా? మీ కొరకు దాచి ఉంచబడింది ఒకటి, అదే సంతోషం.
రాత్రి తర్వాత ఉదయం ఎలాగ ఖచ్చితంగా వస్తుందో, ఏడ్పు తర్వాత నేను ఇవ్వబోయే సంతోషం అట్టి విధంగానే మీ యొద్దకు రాబోతున్నది. చరిత్రలో ఎన్నో ఆధారాలు ఆయన చేసినవి. ఈ యొక్క క్లుప్త సందేశం ద్వారా దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏడ్పు తర్వాత గొప్ప సంతోషంతో మీ హృదయాలు తప్పరిల్లినట్లుగా చేయునుగాక. ఈయన దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో నీరు కట్టి ఫలింప చేయునుగాక. Amen. God bless you.